హాయ్, మీ లక్ష్మీనండి. ఈరోజు నేను ఆలుగడ్డ, ఉల్లిగడ్డ, మిరపకాయ బజ్జీలు చేసి చూపిస్తాను. ఇవి ఆలుగడ్డ బజ్జీలు అండి. ఇవి ఉల్లిగడ్డ బజ్జీలు. ఇవి మిరపకాయ బజ్జీలు. ఈ బజ్జీల కొరకు పచ్చిమిర్చి, ఆలుగడ్డ, ఉల్లిగడ్డ. ఇవి ఆలుగడ్డలు పైన పొట్టు చెక్కు తీసుకొని ఇలాగ రౌండ్గా కోసుకోవాలి, సన్నగా పలసగా. ఈ ఉల్లిగడ్డలు కూడా పైన పొట్టు తీసేసి ఇలాగ పలసగా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి వాటర్లో వేసి కడిగి తుడిచి ఆరబెట్టుకొని ఇలాగ కట్ చేసుకొని లోపల గింజలన్నీ తీసేసుకోవాలి. మీకు కారంగా ఉండాలి అనుకుంటే ఉంచేసుకోండి. ఇప్పుడు పిండి అండి నానిపోవాలి కదా, పిండి కలుపుకుందాం. నేను సరిపడా పిండి తీసుకున్నాను. దీనికి ఒక పెద్ద స్పూను బియ్యం పిండి వేసుకుంటున్నాను. ఈ బియ్యం పిండి వేస్తే బజ్జీలు క్రిస్పీగా బాగుంటాయి. 2 చిటికెల వంట సోడా, ఒక స్పూను సాల్టు, పావు స్పూను జీలకర్ర పొడి. ఈ జీలకర్ర పొడి బజ్జీలకు టేస్ట్ వస్తుంది బాగా. వాము ఒక హాఫ్ స్పూను, కడుపులో నొప్పి రాకుండా ఉంటుంది, టేస్ట్గా కూడా ఉంటుంది. వాటర్ పోసేసుకొని ఈ పిండిని ఇలా కలుపుకోవాలి. ఇవి బాగా ఎంత బాగా కలుపుకుంటే బజ్జీలు అంత బాగా పొంగి క్రిస్పీగా వస్తాయండి. బాగా కలుపుకోవాలి. ఇది మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలాగా కలుపుకోవాలి బజ్జీలు. మిరపకాయ దాంట్లో అద్దితే మునిగేటట్టు బాగా అంటుకునేటట్టు ఉండాలి. ఒక కప్పు తీసుకొని ఒక హాఫ్ స్పూను వాము, ఒక హాఫ్ స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, ఈ పొడికి సరిపడా సాల్ట్ వేసేసుకొని నిమ్మకాయ రసము. మీకు పుల్లగా ఉండాలంటే ఎక్కువ పిండుకోండి, నేనైతే 5-6 సుక్కలు పిండాను. ఇలా కలిపేసుకొని ఈ కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలుల్లా ఈ మసాలా ఇలా పెట్టేసుకోవాలి. మీకు తక్కువ కావాలంటే ఇలా పెట్టేసుకోండి, లేదు ఇంకా ఎక్కువ కావాలి మసాలా అనుకుంటే కొంచెం ఇలాగ ఎక్కువ వేసుకోండి, మీ ఇష్టం వచ్చినట్టు పెట్టేసుకోండి. ఇలాగ అన్ని మిరపకాయలన్నీ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు పిండి నానిపోయిందండి. ఇది మిరపకాయని ఇలా పిండిలో ముంచి నూనె కూడా కాగిపోయింది. ఆ నూనెలో ఇలా వేసేసుకోవాలి. ఒక సైడు మిరపకాయ ఓపెన్ అయ్యి బజ్జి మంచిగా కాలుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి బండి మీద చేసే బజ్జీల టైపు చేస్తున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. కావాలంటే ఒకసారి చేసుకొని చూడండి. ఇలాగ బజ్జీలు మరీ నూనె నిండా బాండి నిండా కాకుండా ఇలాగ బాగా మనం తిప్పితే తిరిగేటట్టు వేసుకొని ఇలా వేయించుకోవాలి.
అయిపోయినాయండి బజ్జీలు. ఇలాగ అన్ని బజ్జీలన్నీ ఇలాగనే వేసేసి తీసేసుకోండి. ఇప్పుడు నేను ఆలుగడ్డ బజ్జీ వేసి చూపిస్తాను. ఈ ఆలుగడ్డ బజ్జీ కూడా పిండిలో ముంచి ఇలా వేసుకోవాలి. అన్ని బజ్జీలన్నీ ఇలా వేసుకొని మళ్ళీ ఒక సైడు తిప్పి కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నావో. ఇలాగా మళ్ళీ తిప్పేసుకొని వేయించుకోండి. ఇలాగ వేగిపోయిన బజ్జీలు తీసేసి ఇప్పుడు ఉల్లిగడ్డ బజ్జీలు చూపిస్తాను. ఈ ఉల్లిగడ్డ బజ్జీలు ఆలుగడ్డ బజ్జీలు ఒకటే మోడల్గా ఉంటాయండి. ఇవి టేస్ట్ మాత్రం వేరువేరుగా ఉంటాయి. మిరపకాయ బజ్జీలు చేసిన తర్వాత ఆ పిండిలో కొంచెం కారం వేసుకొని కలిపేసుకుంటే మీకు కొంచెం కారంగా టేస్ట్గా ఉంటుంది. వేసుకోండి. నేనైతే మర్చిపోయాను. అయిపోయినాయండి. మిరియాల పొడి ధనియాల పొడి కలిపి చల్లుతున్నాను, టేస్ట్ బాగుంటుంది ఇలా చల్లుకుంటే. ఇవి ఆలుగడ్డ బజ్జీలు చూడండి ఎంత బాగా వచ్చినావో. ఇవి ఉల్లిగడ్డ బజ్జీలు, ఇవి కూడా చాలా పొంగినాయి, బాగా వచ్చినాయి. ఇవి మిరపకాయ బజ్జీలు చాలా బాగున్నాయి కదండి, చాలా మంచిగా వచ్చినాయి. దీనిలకు నేను మసాలా పెట్టి చూపిస్తాను. బజ్జీని కట్ చేసుకొని ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, సాల్ట్, ధనియాల పొడి, నిమ్మకాయ రసం పిండి, వేయించిన పల్లీలు పెట్టేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇలా మసాలా పెట్టేసుకుంటే. ఒకసారి చేసి చూసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.